Hi friends, welcome to my channel. ఈరోజు మనం తెలుగు భాష నేర్చుకునేటువంటి ఒక క్రమంలో ఓతో ప్రారంభమయ్యేటువంటి కొన్ని పదాలు నేర్చుకుందాం ఫ్రెండ్స్. ఒక, ఒర, ఒడి, ఒకటి, ఒకడు, ఓడలు, ఓడుపు, ఒలుచు, ఒంటరి. ఈ విధముగా పై పదాలను చక్కగా వినడం, రాయడం, చదవడం, జ్ఞప్తికి ఉంచుకోవడం మొదలైన సాధన ప్రక్రియల ద్వారా మనము తెలుగు భాష నేర్చుకోవడంలో చాలా వరకు ప్రావీణ్యతను సాధించవచ్చు. విద్యార్థులకు మరియు పిల్లలకు, పెద్దలు ఈ విధంగా నేర్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ ఓ పైన పదాలు అయిపోయిన తర్వాత ఒంటె అనేటువంటి ఈ జంతువును విద్యార్థులకు మనము పరిచయం చేయవలసినటువంటి అవసరం ఉంది. ఒంటె ఎడారిలో నివసిస్తుంది. ఈ విధంగా చిన్న చిన్న పదాలను రాయించడం అనేటువంటి ప్రక్రియ ద్వారా కొంత పరిజ్ఞానాన్ని మనం విద్యార్థుల్లో పెంపొందించడానికి కృషి చేయొచ్చు ఫ్రెండ్స్. ముఖ్యంగా నా యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, మరియు సబ్స్క్రైబ్ చేయించండి friends. Thank you friends, thank you.